అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీకు అంతా మంచే జరుగుతుంది. ఏకాదశి ఈ తిథి నెలకు రెండు సార్లు వస్తుంది. ఏడాదికి ఇరవై నాలుగు సార్లు వస్తుంది. పురాణాల ప్రకారం ప్రతి ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. భాద్రపద మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి ఇందిరా ఏకాదశి అంటారు. పితృపక్షంలో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మన పూర్వీకులు స్వర్గలోకాన్ని పొందుతారు అని ఆధ్యాత్మిక గ్రంథాల ద్వారా తెలుస్తోంది. ఈ ఏడాది ఇందిరా ఏకాదశి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం వచ్చింది. ఆ రోజు ఏ దేవుడిని పూజించాలి, ఎలా అర్చించాలో తెలుసుకుందాం. భాద్రపద మాసం కృష్ణపక్షంలో వచ్చే ఇందిరా ఏకాదశికి గొప్ప ప్రాధాన్యతే ఉంది. ఆ రోజు ఉపవాసం ఉంటే విష్ణువు అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. అంతేకాదు, పితృపక్షాల సమయంలో వచ్చే ఏకాదశి కావున స్వయం పాకం ఇస్తే పూర్వీకులు ఉత్తమ లోకాలకు చేరుకుంటారని చెబుతున్నారు. ఇందిరా ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకునేందుకు పూజలు, ఉపవాసాలు విధి విధానాల ప్రకారం చేస్తారు. ఈ రోజున చేసే పూజలతో భక్తుల కోరికలు నెరవేరి జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు. దేవుడికి పసుపు పూలు సమర్పించండి. పసుపు విష్ణువుకు ప్రీతికరమైనది. ఇందిరా ఏకాదశి వృత్తాంతాన్ని పఠించి విష్ణుమూర్తికి హారతి ఇవ్వండి. ఇందిరా ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వలన భక్తులకు పుణ్యం దక్కడమే కాదు, ఆ విష్ణువు అనుగ్రహం కూడా పొందుతారు. ఇందిరా ఏకాదశి తేదీ స్వయం భాద్రపద పక్షమాసంలో ఇందిరా ఏకాదశి తిథి ముహూర్త దృక్ పంచాంగం. ఏకాదశి తిథి సెప్టెంబర్ ఇరవై ఏడు శుక్రవారం మధ్యాహ్నం ఒకటి ఇరవై గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శనివారం మధ్యాహ్నం రెండు నలభై తొమ్మిది గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితులలో ఉదయ తిథి ప్రకారం ఇందిరా ఏకాదశి ఉపవాసం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం జరుపుకుంటారు. ఇరవై ఎనిమిది ఉపవాస దీక్ష చేయాలి. ఇందిరా ఏకాదశి పూజా విధానం. ఆ రోజున బ్రహ్మముహూర్త సమయానికి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంట్లో ఈశాన్య భాగంలో ఒక పీట వేసి దాని విష్ణుమూర్తి చిత్రపటాన్ని కానీ ప్రతిమను కానీ ప్రతిష్ఠించాలి. ఆ తరువాత ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. విష్ణుమూర్తికి షోడోపచారాలతో పూజలు చేసి పసుపు రంగు పువ్వులను సమర్పించండి. అలాగే తులసి ఆకులు సమర్పించండి. అయితే తులసి ఆకులను ఆ రోజు తెంచకూడదు. ముందు రోజు శుక్రవారం కనుక ఆ రోజు కూడా కోయకూడదు. గురువారం కోసి ఉంచుకోండి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకు పసుపు రంగు అంటే చాలా ప్రీతికరమైనదని విష్ణు పురాణంలో ఋషి భృంగవులు చెబుతున్నారు. ఎవరి జాతకంలోనైనా గ్రహదోషం ఉంటే ఇందిరా ఏకాదశి రోజున విష్ణువు ముందు కూర్చొని ఇరవై ఒక్కసార్లు నవగ్రహ స్తోత్రాన్ని చదివితే సరిపోతుంది. ఇలా చేస్తే నవగ్రహ దోషాలు తొలగిపోయి ఇంకా ఈ రోజున పే పేదలకు దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఏకాదశి రోజున విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు.
ఏకాదశి పూజలో తులసి ఆకులు ఉండాలి. ఈ పవిత్రమైన రోజున విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. విష్ణుమూర్తికి నైవేద్యాలలో తులసిని తప్పకుండా చేర్చండి. విష్ణువు తులసి లేని ఆహారాన్ని స్వీకరించడని నమ్ముతారు. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున ఉపవాసం ఉంటే పూర్వీకులకు మోక్షం కలిగి స్వర్గం చేరుకుంటారని నమ్మకం. ధూప దీపాలు వెలిగించి పరిసరాలను శుద్ధి చేయాలి. దేవుడికి నైవేద్యంగా పండ్లు, స్వీట్లు లేదా సాత్విక ఆహారాన్ని సమర్పించండి. విష్ణు సహస్రనామం పఠించాలి, లేదంటే వినండి. విష్ణుమూర్తికి హారతి ఇవ్వాలి. పూజానంతరం ప్రసాదం మీకు తిని ఇతరులకు ప్రసాదాన్ని పంచాలి. పేదలకు దానం ఇవ్వాలి. భజనలు, కీర్తనలు ఆలపించాలి. శ్రీ మహావిష్ణువును పూజించి ఇందిరా ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల సర్వ దుఃఖాల నుంచి విముక్తి పొందుతారు. వారి జీవితంలో ఆనందం, శ్రేయస్సు వస్తాయి. ఇందిరా ఏకాదశి రోజున చదవాల్సిన మంత్రం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయాదేవ సంపూర్ణితైస్తే. ఓం శ్రీ విష్ణువే నమః. క్షమాయాచన సమర్పణయామి. ఈ వ్రతం ఆచరిస్తే మానసిక ప్రశాంతత, మోక్షం లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం చేయడం వల్ల పుణ్యం దక్కడమే కాదు, ఆ విష్ణువు అనుగ్రహం కూడా పొందుతారు. జాతకంలో దోషం ఉంటే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి ఆ తర్వాత ఇరవై ఒక్క సార్లు నవగ్రహ స్తోత్రాన్ని చదవండి. పేదలకు అన్నం పెట్టి దానం చేయండి. అలా చేస్తే ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున పండ్లు తినండి. పండ్లు, కూరగాయలు, పెరుగు తినవచ్చు. ఈ రోజున పేదవారికి ఆహారం లేదా వస్త్రాలు దానం చేయడం వల్ల పుణ్యం వస్తుంది. ఈ ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel.